జూన్ 20 తారీఖు నుంచి కనుక చూసినట్టయితే ఇంగ్లాండ్ అలాగే భారత జట్ల మధ్య 5 టెస్ట్ మ్యాచ్ల సిరీస్, అంటే ఒక సుదీర్ఘమైన సిరీస్ ప్రారంభం కాబోతుంది. ఈ సిరీస్కు అటు రోహిత్ లేడు, కోహ్లీ లేడు, అశ్విన్ లేరు, ఈ దిగ్గజ ఆటగాళ్ళు ఎవ్వరూ లేరు. యువ ఆటగాళ్ళు శుభ్మన్ గిల్ లాంటి ఒక కొత్త కెప్టెన్ నడుమ ఇంగ్లాండ్తో ఏ రకంగా ఈ సిరీస్లో రాణిస్తుంది అంటే ఖచ్చితంగా కొంతమంది ఆటగాళ్ళు ఈ సిరీస్లో కీలకంగా మారబోతున్నారు. దానిలో ఫస్ట్ది రిషబ్ పంత్. రిషబ్ పంత్, రవీంద్ర జడేజా వీళ్ళిద్దరూ కూడా సీనియర్ ఆటగాళ్ళు. అలాగే బ్యాటింగ్లోనూ ఇంకా జట్టును ముందుకు నడిపించడంలోనూ చాలా అద్భుతమైన ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు. మరొక వైపు జస్ప్రీత్ బుమ్రా లాంటి మంచి బౌలర్ ఉండడం కూడా భారత జట్టుకు కలిసి వచ్చే విషయమే. అయితే మరి ఇక విషయంలోకి వచ్చినట్టయితే ప్రాక్టీస్ సెషన్స్లో చాలా అంటే చాలా అద్భుతంగా రాణిస్తున్నాడు రిషబ్ పంత్. అయితే రిషబ్ పంత్ గత కొద్ది రోజులుగా ముఖ్యంగా ఐపీఎల్ 2025లో అస్సలంటే అస్సలు తన ఆటలతో చాలా తక్కువ మార్కులు ఎంచుకున్నాడు. తను సగటున అసలు 20 పరుగులు కూడా లేని సందర్భాలు కూడా ఉన్నాయి. అలాంటిది రిషబ్ పంత్ ప్రాక్టీస్ సెషన్స్లో వరుసగా 6 బంతుల్లో 6 సిక్స్లు చేయడమే కాకుండా ఇక అటు జడేజా ఇటు రిషబ్ పంత్ ఇద్దరు కలిసి ఏకంగా 154 పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. ఇక మొదటిగా శుభ్మన్ గిల్, యశస్వి, కేఎల్ రాహుల్ వీళ్ళందరూ బాగానే ఆడినప్పటికీ కూడా రిషబ్ పంత్ అలాగే జడేజాలు ఇద్దరు కూడా ఎరగదీసి కుమ్మేశారు. ఇక జడేజా అటు బౌలింగ్లో కూడా చాలా అద్భుతంగా ఆడుతున్నారు. ఏకంగా 2 కీలకమైన వికెట్లు తీసి స్పిన్ బలాన్ని చాటి చెప్పాడు. అయితే ఇంగ్లాండ్ పిచ్చెస్ అనేవి పేస్ బౌలింగ్కి చాలా ఎక్కువగా అనుకూలించబడతాయి. కానీ అటువంటి దానిలో స్పిన్ బౌలింగ్కి కూడా ఎక్కువగా ప్రభావం చూపించిన జడేజా ఇప్పుడు కీలకంగా మారబోతున్నాడు.